చిన్నప్పుడు మన సహోదరి సహోదలారా ఈరోజు ఉదయకాల సమయంలో తరాలు గతిస్తూ ఉన్నాయి అయితే మన పూర్వము మన పెద్దవాళ్ళు దేవుని కొరకు ఎంతో ప్రయాసపడి ఉన్నారు వారు ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయినా వారు మనతో కలిసి జీవించేలాగా వారి జ్ఞాపకాలు ఉంటున్నాయి వారి ప్రవర్తన ఫలము వారి మాటలు మర్యాదలు వారు చేసిన కార్యాలు మన కంటి కనబడుతున్నాయి వారు ఎంతో త్యాగశీలుగా త్యాగం చేసి ప్రజల మేలు కొరకు ప్రపంచ మేలు కొరకు దేశం మేలు కొరకు వారు ఎన్నో చేశారు అవన్నీ కూడా మనం చూసాము పొందుకుంటున్నాము అనుభవిస్తున్నాము అయితే ఈ రోజున ఈ తరంలో మనము దేవుని విషయంలో ఎంత శ్రద్ధ కలిగి ఉన్నాం దేవుని ఏర్పాటు మన పట్ల ఏదో ఉంది దేవుని ప్రణాళిక ఉంది ఈ రోజున కొంతమంది కొన్ని పనులు దేవుని మందిరంలో చేస్తున్నారు పరిచర్లో ఉంటున్నారు ఏదో ఒక పరిచర్య అప్పగించబడింది అది వ్యవసాయకుడు అప్పగించడం అనుకోవద్దు జగత్పునాది వేబరకు ముందే దేవుని లెక్కలోనూ ఉన్నావు ఆయన లెక్క ఆయన ప్రజలందరూ లెక్కించి లెక్కించి లెక్క పెట్టేటప్పుడు ఆ లెక్కలో నిన్ను చూసి ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా ఏర్పాటు చేసుకున్నాడు దేవుని పని కొరకు చిన్న పనే పెద్ద పనే దేవుని మందిరంలో దేవుని పరిచయలో ఏ పనినా కావచ్చు దేవుడు తన సంకల్పం చొప్పున ఏర్పాటు చేసుకున్నాడు నిన్ను నీ కుటుంబంలో ఇంక వేరే వాళ్ళని ఏర్పాటు చేసుకోలేదు నిన్న ఏర్పాటు చేసుకున్నాడు నీ బంధువుల్లో వేరే వాళ్ళని ఏర్పాటు చేసుకోలేదు నిన్న ఏర్పాటు చేసుకున్నాడు నీ స్నేహితులు అనేక మంది ఉన్నారు నీకంటే బాగా చదువుతున్నారు బాగా తెలివిదాటలు ఉన్నాయి వారిని ఏర్పాటు చేసుకోలేదు ఏర్పాటు చేసుకున్నాడు ఏర్పాటు చేయబడిన నువ్వు దేవుని పని విషయంలో ఏమాత్రం అశ్రద్ధ కలిగి ఉండొద్దు మన ముందున్న నాయకులు చాలా శ్రద్ధ కలిగి దేవుని పనిలో పాటుపడి ఉన్నారు పోరాడి ఉన్నారు వారి ప్రాణాలను సైతం బలంగా పెట్టి ఉన్నారు దేవుని పని కొరకు మంచి పోరాటం పోరాడి ఉన్నారు అది ఎలాంటి పోరాటం విశ్వాస సంబంధమైన మంచి పోరాటం వాళ్ళు న్యాయం కొరకు నీతి కొరకు దేవుని సామ్రాజ్యం కొరకు దేవుని ఇల్లు కట్ట కొరకు చాలా ప్రయాసపడి ఉన్నారు అందుకనే వారు నిలిచిపోయి ఉన్నారు అనగా ఈ రోజు మట్టికి ఈ వారిని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం